ఒక్కరిగా ఇద్దరా మన దేవుళ్ళు అనేటువంటిది మనకు తెలియాలి ముందు.
హ్మ్.
ఒక్కడే అయితే ఆయన ఎవరనేది తెలియాలా, ఒక నిర్ణయానికి రావాలి నువ్వు.
అవును. ఇప్పుడు ఒక మాట
నేను ఒకటే చెప్తా, నా మాట విన్నాయా నువ్వు?
వింటున్నా.
నా ఇంటర్లా ఎక్కడో నేర్చుకున్నది వచ్చి అర్థం ఇవన్నీ మీరు ఇవన్నీ నీకంటే ముందుగా అనేక మందితో మేము ఆటుపోట్లు తిన్నాం.
ఇంటర్ లేదు లేదు అయ్యగారండి. నేను ఈ కాన్సెప్ట్ మీద దాదాపుగా 6 నెలలు స్టడీ చేశాను నేను.
ఒకటే ఆనవాళ్ళు చెబుతున్నా నేను.
ఆ!
అబద్ధ బోధకులు లోకములోనికి బయలుదేరి వెళ్ళి ఉన్నారంటారు.
అవును.
ఎవరు వాళ్ళు? ఈయనే అని చెప్పేవాడే అబద్ధ బోధకుడు.
హ్మ్.
ఇట్టి బోధన తేక మీ వద్దకు వచ్చే వారిని శుభమని చెప్పవచ్చు అంటారు. ఏ బోధ అది?
హ్మ్.
క్రీస్తు యేసు బోధ లేక అపోస్తుల బోధ? అపోస్తుల బోధ కన్నా క్రీస్తు యేసు బోధగా వ్యత్యాసం ఉంటుందా?
హుహు. ఉండదు.
నువ్వు సరిగ్గా చెప్పాలా?
ఉండదు.
ఎందుకని?
అంతా ఒకటేలాగా ఉంది.
ఎందుకంటే ఆయనే ఈయన
నా వాటిలో నుండి మీరు బోధిస్తారని పరిశుద్ధాత్మ.
ఏర్పరచుకున్నటువంటి ఆయన.
అవును.
దేవుడేమో యేసుక్రీస్తుని ఏర్పరిచాడు.
హ్మ్.
ఆయన ఎవరో భూమి మీద సంచరిస్తున్నప్పుడు చూశారు అనేక మంది.
ఆ!
వాళ్ళకి అర్థం కావటం కోసం కూడా అనేక మందికి అట్టి బోధ వాళ్ళకి గలిబిలికి కలగజేస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈయన చేసే బోధ అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతున్నారు.
హ్మ్.
ఇదేంటి కొత్త బోధకు ఉంది ఏంటి ఇది మాకు, ఈ బోధ ఏమో ఇప్పుడు వెళ్ళలేదేంటి మనం అంటే, ఇప్పుడు అట్టి బోధ ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
అది అక్కడ ఆయన తరఫీదు పొందాడు దేవుని దగ్గర.
హ్మ్. హ్మ్.
వచ్చిన ఆయన పేరేంటి? అక్కడ ఉన్న ఆయన పేరు ఎప్పుడు భూమి మీదకి వచ్చినోడు కాదు.
హ్మ్.
యేసుక్రీస్తు శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నాడు?
హ్మ్.
మళ్ళీ వచ్చాడు, వెళ్ళాడు, వస్తాడు అంటున్నాడు.
హ్మ్.
వచ్చిన ఆయన పేరు ఏంటంటే దేవుడు అనకూడదు, వెళ్ళిన ఆయన పేరు ఏంటంటే దేవుడు అనకూడదు.
హ్మ్. హ్మ్.
మన కోసం చనిపోయిన ఆయన పేరు ఏంటంటే దేవుడు అనకూడదు.
ఆ! ఆ!
ఖచ్చితంగా విశదీకరించి చెప్పాలి మనం.
హ్మ్. అంటే
చనిపోయిన ఆయన చూడు, చనిపోయిన ఆయన ఎక్కడ ఉన్నాడు? సమాధిలో ఉన్నాడు.
హ్మ్.
చూసిన వారు ఏమని చెప్తున్నారు?
హ్మ్.
ఆయనతో ఉన్నవారు ఏమని చెప్తున్నారు?
హ్మ్.
ఈ యేసును దేవుడు లేపెను అంటున్నారు.
హ్మ్.
అంటే తనంతటికి తాను లేచినవాడు కాదు.
అంటే నా అంతట నేను ప్రాణం పెట్టగలను అని యేసుక్రీస్తు అంటారుగా. ఆ!
ఎవరు చెప్తే ఇప్పుడు ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చిందా కాలేదా?
ఆ! అంటే నేను ఏమంటున్నానంటే అయ్యగారండి, నా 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 ప్రాణం పెట్టుటకు, తీసుకొనుటకు నాకు అధికారం కలదు.
ఇవన్నీ ఒకవేళ నువ్వు చెప్పే ప్రశ్నలు అడిగేవాడు చూసావా, ఇవన్నీ ఏదైనా ఒకటేలే అని చెప్పేదానికి కారణం అవుద్ది అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా ఒకటి అవ్వదు.
అంటే నేనేమంటున్నానంటే, మనం యేసుక్రీస్తు దేవుడు కాదంటానికి నేను ఒక ఫస్టు ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో ఒక్క నిమిషం అయ్యగారండి.
మా బైబిల్ ట్రైనింగ్లో, మా బైబిల్ ట్రైనింగ్ స్కూల్లో రకరకాలైన వాళ్ళు వస్తారు.
హ్మ్.
కొంతమంది ఏమో ఎప్పుడు బైబిల్ చదివినోళ్ళు కాదు, విన్నోళ్ళు కాదు, ఆ రకానికి కోవకు చెందిన వాళ్ళు కొంతమంది వస్తారు.
ఉమ్,
కొంతమంది డినామినేషన్లలో పనిచేస్తూ మా దగ్గరకు వస్తారు.
ఉమ్, ఉమ్,
మేము ఎవరిని సంతోషపెట్టాలా?
ఉమ్. దేవుని సంతోషపెట్టి మా సరైన
దేవుని కొరకు మనం ఆ కాలేజీ ఏర్పాటు చేసాం.
ఆ,
మా దగ్గరకు వచ్చిన వారందరికి కూడా మేమేమని బోధ చేయాలో, దేవుడు ఒక్కడే అంటాం.
ఉమ్,
ఆ ఒక్కడంటే మరి ఇప్పుడు మరి యేసుక్రీస్తు ఎవరంటే ఇప్పుడు మీరు చూపిస్తున్నారు, ఏది రోమపత్రిక కానీ, తీతు పత్రిక కానీ, ఇంకోసారి కానీ ఇట్లా చూపిస్తున్నారు.
ఉమ్, ఆ, ఆ, ఉమ్.
మరి అప్పుడు ఇద్దరు దేవుళ్ళు అవుతారుగా, అంటే లేకపోతే ఆయన ఏనవుతాడా?
అంటే నేను ఏమన్నంటే అయ్యగారండి, ఓ ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా అని వాక్యంలో ఉంది, ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం. ఇంకొక చోట ఏముండదంటే నీ దేవుని పోలిన దేవుడే లేడంట, నీ దేవుని పోలిన వారే లేరంటాడు. అంటే మన మేధస్సుతో మనం దేవుని అర్థం చేసుకుంటాం కంటే దేవుడు బయలుపరిచినటువంటి తను తాను బయలుపరుచుకున్న దాన్ని థియోఫనీ అంటారు.
అందుకే
అంటే తను తాను ప్రత్యక్షపరచుకోవడాన్ని థియోఫనీ అంటారు కదా. ఆయన ప్రత్యక్షపరిచిన ఆ వెలుగులో లేఖనాల పరిశీలన మనం చేసినప్పుడు ఆయన ఏంటో తెలుస్తుంది. ఉదాహరణకి ఒక మాట, యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం నేను చూపించినప్పుడు మీరేమన్నారంటే అక్కడ తర్జుమా లోపం అన్నారు. యోహాను సువార్త 14:14లో నా నామమున నన్నేమి మీరు అడిగినా కానీ నేను చేస్తా అంటాడు. అంటే నా నామములో నన్ను మీరు అడిగితే నేను చేస్తా అంటాడు.
మరి
కానీ నా నామములో తండ్రి ప్రార్థన చేయమని అక్కడ యోహాను సువార్త అది. తర్వాత రోమాపత్రికలో ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని ఉంది. అంటే ఈయన సర్వాధికారి అయిన దేవుడు నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని ఉంది. ప్రకటనా గ్రంథంలో మనం గమనించినప్పుడు ప్రకటనా గ్రంథంలో 5వ అధ్యాయంలో గొర్రెపిల్ల ఎదుట అందరూ కూడా సాగిలు పడ్డారని ఉంది.
ఇప్పుడు ఇవన్నీ అడ్డం తిరగటానికి కారణాలు నేనేమని చెప్తున్నా,
యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు అంటే నేనేమన్నానంటే మరి ఈ వాక్యాలకు మనం సమాధానం చెప్పాలిగా.
నేను ఒక మాట చెప్తున్నా, ఎవరు చెప్పరు. నేను ఒక విషయం చెప్తున్నా మీకు.
కలిపోయినా ఆయన.
ఏమని అంటున్నానంటే ప్రింటింగ్ దోషమై ఉంటుంది, అనువాద దోషమై ఉంటుంది.
సౌండ్.
ఏంటి అది ఎందుకు?
అంటే నేను ఏమన్నానంటే ఇప్పుడు యోహాను సువార్తలో మీరు ప్రింటింగ్ దోషం అన్నప్పుడు
ఇప్పుడు అలా చూపించినప్పుడు ఏమవుతుందంటే, నువ్వు అలా చూపిస్తున్నావు కదా, అపోస్తుల బోధ చెరిపేడి కలిపేడి బోధ కాదు.
అంటే యోహాను కూడా అపోస్తులుడేగా. అంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కదా.
అవునండి, నేను యోహాను గురించి అట్లా కాదు, వాళ్ళు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారు
ఇప్పుడు అదే యోహానులో ఇంకో మాట చూపిస్తాయి గారండి.
పలికినటువంటిదని అర్థమవుతుంది మనకి. ఇప్పుడు
అంటే నా డౌట్ ఏంటంటే, ఈ డౌట్ ఇప్పుడు నేను ఉదాహరణకి యేసుక్రీస్తు దేవుడు కాదనడానికి నాకు బైబిల్లో కనపడ్డ ఇవి. తోమా యేసుక్రీస్తు
నేను ఒకటే ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడికన్నా వెళ్ళండి, దేవుడు ఒక్కడే చెప్పాలా. నువ్వు అన్ని దగ్గరకు పోతే అనేక మంది అన్యులు ఎంతమంది దేవుళ్ళు
నేను వాళ్ళు పాలిథియిజం,
ఒకరు ఒక్కరి మీద ఆధారం చేసుకునే వాళ్ళు కాదు.
బహుదేవతారాధన,
బైబిల్ ఏం చెప్తుందో, బైబిల్ ఏం చెప్తుందంటే ఒక్కడే మీ దేవుడు అని చెప్తుంది. ఆ ఒక్కడిలో ఎవరు దేవుడు అంటే యేసుక్రీస్తు దేవుడే అయితే మరి యెహోవా ఎవరు
ఆయన దేవుడే
అంటే ఇద్దరు దేవుళ్ళా?
కాదు, కాదు, ఒక్కడే దేవుడు.
మళ్ళీ ఒక్కడే దేవుడు అంటే ఎవరు?
నేను చెప్తాను ఒక నిమిషం, నేను చెప్తా.
ఇక ఇదంతా నేను ఒకటే చెప్తాను.
అపోస్తలుల బోధన మనం మాట్లాడుకునేటప్పుడు యోహాను సువార్త 20వ అధ్యాయంలో 27వ వచనంలో, తరువాత తోమాను చూచి నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో నా ప్రభువా నా దేవా అనెను. అంటే ఒక మాట అయ్యగారండి, ఒక మాట ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, నాకు మాట్లాడదు
నేను ఎక్కువసేపు మాట్లాడే పరిస్థితి, ఎక్కువసేపు నేను నాకు ఆరోగ్యం సహకరించట్లేదు, నేను ఆపరేషన్ అయ్యాను, ఎక్కువసేపు వాదించకూడదు, వదిలిపెట్టినాను అంటే నాకు చేతగాక నేను వదిలిపెట్టమంటలే.
మీతో మీకు చేత కాబట్టి మీ వయసు ఎంత నా వయసు ఎంత.
వినాలి వినాలి వినాలి. మేము ఒక బైబిల్ స్కూల్ రన్ చేస్తున్నామంటే మా దగ్గరికి అనేక రకాలైనటువంటి వాళ్ళు చేరి మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి ఎట్లా అయినా చూపిస్తూ ఉంటారు. ఈ బైబిల్ కళాశాల ఈ ప్రపంచంలో ఇది అపోస్తుల బోధ ఎక్కడ ఉన్నది, ఇది క్రీస్తు యేసు బోధ. బైబిల్లో ఉన్న కూడా అపోస్తుల బోధ, క్రీస్తు యేసు బోధ ఏమైందో దాని గురించి చెప్పాలి.
అవును.
దాన్ని విడిచి ముందునకు సాగు ప్రతివాడును అంటున్నారు. దేన్ని విడిచి?
అంటే నేను ఏమన్నా అపోస్తలులు కూడా యేసుక్రీస్తు దేవుడు అని బోధిస్తున్నారుగా.
దేన్ని విడిచి? దేన్ని విడిచి? దేన్ని విడిచి? ఆ బోధ కాకుండా వేరొక బోధ ఇలాగనే గలిబిలి చేశారు. ఇప్పుడు నువ్వు అంటున్నావే ఈయన దేవుడే ఆయన దేవుడే అంటున్నావు ఆఖరికి,
దేవుడే యేసుక్రీస్తు 100% దేవుడే.
అంటే ఇద్దరు దేవుళ్ళ అంటున్నా, దాన్ని చెప్పాలి నువ్వు.
ఒక్కడే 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 విషయం, నేను కోపపడబాకండి అయ్యగారండి, చెప్తా
నేను మరి ఒక్కడంటే ఎవరైనా? ఒక్కడంటే ఎవరైనా నువ్వు వెంటనే చెప్పాలి నాకు. పూర్వకాలము నుండి ఉన్నటువంటి వాడు దేవుడు.
దేవుడే. పూర్వకాలం నుండి యేసుక్రీస్తు దేవుడిగా ఉన్నాడు.
ఎవరైనా ఎప్పటి నుంచి ఉన్నాడు? యేసు ప్రభు ఎప్పటి నుంచి ఉన్నాడు?
పూర్వకాలం నుండి ఉన్నాడు.
ఏడున్నాడు? పూర్వకాలం ఎక్కడ ఉన్నాడు?
చెప్తా
పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు అంటే ఎవరైనా
దేవుడు అంటే నేను చెప్తా, అది హెబ్రీ పత్రికలో వెళ్దాం అక్కడికి వాక్యంలో.
అంటే నువ్వు దాన్ని చెప్పయ్యా. ఇప్పుడు ఇప్పుడు ఆ ప్రమాణం చెప్పు అర్థం.
అంటే
1 2
పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు.
దేవుడు అంటే ఎవరైనా యేసు ప్రభా?
నేనేమంటానంటే దేవుడు యేసుక్రీస్తు కూడా దేవుడే.
నువ్వు అట్లా కాదు, ఆయన కలిసి నువ్వు సరే. పూర్వకాలంలో యేసు ప్రభుని గురించి లేదు అప్పటికి అక్కడ.
ఆది యందు అని యోహాను రాస్తుండగా
నీ ఎక్కడున్నాడు అప్పుడు? ఎక్కడ ఉన్నాడు అక్కడ? దేవుని గుడి, దేవుని దగ్గర ఉన్నటువంటి వాడు యేసు ప్రభు.
అవును.
అప్పటి వరకు ఆయన ఊసేత్తలే, అప్పటి వరకు ఆయన ఎవరంటే
అంటే ఆదాం ముందా అబ్రహాం ముందా యేసుక్రీస్తు ముందా?
నువ్వు ఒకటి మాత్రం నువ్వు గుర్తు పెట్టుకోవాలి, నువ్వు నన్ను సంతోష పెట్టడం కోసం మాట్లాడవసరం, నేనేమో నిన్ను సంతోష పెట్టడానికి మాట్లాడవసరం.
ఒక్క నిమిషం అయ్యగారండి, నేను మిమ్మల్ని సంతోషపెట్ట అవసరం లేదు.
మేము సంవత్సరాల తరబడి రీసెర్చ్ చేసిన వాళ్ళం.
మనం వాక్యం చేశారు కాబట్టి
మమ్మల్ని అనేక మంది ఇప్పుడు నువ్వే ఉన్నావు, నువ్వు చెప్పట్లే ఇప్పుడు ఆయన దేవుడు ఈయన దేవుడు అయింది, నువ్వు ఆయన దేవుడు అయితే మరి నువ్వు ఆయన మందిరం పేరు ఆయన పేరు వేరే ఫెలోషిప్ పెట్టుకోవడం ఎందుకు, నువ్వు వేరే ఫెలోషిప్ పెట్టుకోవడం ఎందుకు? ఇద్దరు కలిసి ఇద్దరు ఒకే బోధన ఉండాలి కదా. ఆయన బోధ ఆయనదే, మళ్ళీ నీ బోధ నీదేనా?
అయ్యగారండి
వద్దులే, నువ్వు నేర్చుకున్నావు, నువ్వు నేర్చుకుంటే మంచిది.
ఒక్క నిమిషం. అంటే కాంటెక్స్ట్ ఇక్కడ మనం మాట్లాడుకోవాలి అయ్యగారు.
నీకు కానీ నువ్వేం చెప్పావు ఆఖరికి నాకు? ఆయన దేవుడే, నువ్వు నువ్వు మరి ప్రార్థన చేసేది ఎవరికి?
యేసుక్రీస్తు దేవుడే, తండ్రి దేవుడే, పరిశుద్ధాత్ముడు దేవుడే. యేసుక్రీస్తుకి తండ్రి నామం యేసుక్రీస్తుకి చేస్తా, తండ్రికి చేస్తా, పరిశుద్ధాత్మకి చేస్తా.
నీ పిచ్చాయన. పూర్వీకులు ఎవరికి చేశారు ప్రార్థన
ఎవరికి చేశారు? దేవుడికి చేశారు.
అంటే ఏంటి దాని అర్థం? అప్పుడు డైరెక్ట్గా చేసేదాన్ని.
అవును.
తర్వాత యేసు ప్రభు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు నామము ద్వారాగా.
మరి ఇక్కడ 14:14లోని నా నామమును నన్ను ఏమడిగినా నేను
నేను నన్ను గలిపించేయవు కదా. నేనేం చెప్తున్నా ఇప్పుడు వరకే? బైబిల్ అక్షర దోషము, ప్రింటింగ్ దోషము, అనువాద దోషము అని చెప్తున్నా. నువ్వు అది నమ్మవా?
అంటే నేను నమ్ముతా. ఎప్పుడు నమ్ముతానంటే ఇదిగో గ్రీకులు
నువ్వు నమ్మడం అయితే ఈయన దేవుడు, నువ్వే ఈయన దేవుడు ఆయన దేవుడు అని చెప్పి అన్యుల దగ్గర పోయి చెప్పు.
ఒక్క నిమిషం అయ్యారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాకు కూడా మీకేమో వేల మంది దేవుళ్ళు, మాకు ఇద్దరు.
ఒక్కడే ఆయన త్రిత్వమై ఉన్నాడు అనేది నేను నమ్ముతా. అయ్యగారండి ఒక్క నిమిషం, మీరు ఏమన్నారంటే ప్రింటింగ్ దోషం అది దోషం ఇది దోషం అంటున్నారు. వెళ్ళిపోమండి, ప్రింటింగ్ దోషం అది దోషం అంటున్నారు కాబట్టి అయ్యగారండి ఒక్క నా మాట వినండి.
నేను సంవత్సరాల తరబడి నేను వింటలేదు, కానీ నువ్వు చిన్న వయసు, నేను కాదట్లా, ఇంకా నేర్చుకో. వినవా? మేము అనేక మందికి నేర్పిన వాళ్ళం, చెప్పిన వాళ్ళం, అనేక మంది ఈ బోధలకు తేటం అంటే చాలా కష్టం అన్నమాట. నువ్వు చెప్పే బోధ సులువుగా ఉంటుంది, నువ్వు మాట్లాడే బోధ సులువుగా ఆడా కష్టం గురించి అది లేదా?
ఇదే కష్టంగా ఉంటుంది అయ్యగారండి.
నీకు సత్యం అంటే ఏంటో తెలుసా? నీకేం తెలుసా సత్యం అంటే? నువ్వు నేర్చుకోవాలనుకుంటే నువ్వు నాకు ఆయన దేవుడు ఈయన దేవుడు అని చెప్తువేంటి?
అయ్యగారండి నేను క్వశ్చన్ అడిగా దానికి
ఈ ప్రపంచంలో ఒక్కడే దేవుడు అని చెప్పే బైబిల్ తీసుకుని తిరిగేవాడు ఒక్కడని చెప్పేవాడు ఆయన దేవుడని యెహోవా అని చెప్పాలి. యేసుక్రీస్తు దేవుడు అని చెప్తువేంటి? యేసుక్రీస్తు దేవుడు అయితే మరి యెహోవా ఎవరంటే దానికి అర్థం చెప్పు నువ్వు.
ఆయన దేవుడే
అది ఇద్దరు దేవుళ్ళా?
కాదు, ఒక్కడే దేవుడు. ఆయన ముగ్గురు వ్యక్తులుగా ఒకే దేవుడిగా ఉన్నాడు.
నువ్వు త్రిత్వమని గురించి నువ్వు ఏం చెప్తావంటే
తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో అని ఒకే నామము, ముగ్గురు వ్యక్తులు, ఒకటే దేవుడు.
బాయ్, నువ్వు నన్ను గలిబిలి చేయకపోకు.
గలిబిలే ఉంది వాక్యం చూపిస్తున్నా అయ్యగారండి.
కారణం ఏంటంటే నీలాంటి వాళ్ళు అనేక మంది చూసాం. 45-50 ఏళ్ళ క్రితం నుంచి మేము నాకు 76 సంవత్సరాలు.
మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అయ్యగారండి? 76 సంవత్సరాలు.
నన్ను ఇబ్బంది పెట్టకు, నాకు ఆపరేషన్ అయ్యి ఉన్నా కదా.
సరే సరే అయ్యగారండి.
అయితే ఒకటే, నువ్వు అన్నావు చూసినా తేలిపోయింది నీ ఆలోచన. నువ్వు ఎంత లెక్క వెళ్ళినా నువ్వు ఎంత లెక్క వెళ్ళినా ఆర్టిపోదే చేస్తావు. ఏమని ఈయన దేవుడు ఆయన దేవుడు అంటావు.
మరి వాక్యం అట్లా చెబుతుంది అయ్యగారండి.
మేము అంటే ఇప్పుడు అన్యులు అడుగుతారు, నిన్ను, నీకు ఇద్దరు దేవుళ్ళ అని అడుగుతారు.
ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి.
మరి ఒక్కడే దేవుడు అని చెప్తుంటే మరి ఇద్దరు నేను చెప్తున్నావు, దేవుడు అక్కడే చెప్తున్నావు కదా.
నేను ఏమన్నంటే అన్యులు అడుగుతారు అది కాదండి, మన వాక్యంగా మెయిన్.
ఆ ఇద్దరితో దేవుడు ఎవరనేది చెప్పాలి నువ్వు.
నాస్తికులు వచ్చి దేవుడే లేడు అంటారు.
యెహోవా దేవుడు యేసుక్రీస్తు దేవుడు అని అడుగుతారు అన్యులు.
అంటే నాస్తికులు వచ్చి దేవుడు.
నీవు ఎక్కడికన్నా వెళ్ళి బైబిల్ చెప్తున్నప్పుడు వాళ్ళు నిన్ను అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు.
అవును, నేనేం చెబుతానంటే దేవుడు అయ్యగారండి.
నిన్ను ఏమంటారు తెలుసా? వెర్రివాడా, బైబిల్లో ఒక్కడే దేవుడు అని చెప్పేది కదా, నువ్వేమో ఇద్దరని దేవుడు చెబుతున్నావు అంటే ఈయన దేవుడే ఆయన దేవుడు అంటే అర్థం ఏంటి?
అవును, ఒక్కడే దేవుడు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు వ్యక్తులుగా ఒకటే దేవుడిగా ఉన్నాడని నేను చెప్తా.
సరే అట్లే
ఇప్పుడు అన్యులు ఏదో అంటారని మనం నమ్మకుండా ఉంటే నాస్తికులు వచ్చి దేవుడే లేడురా నాయన అంటే అప్పుడు మనం ఏం చెప్పాలి?
ఇంతకీ నీ పేరు చెప్పు ఇక్కడ నుంచి నేను వెళ్తా కానీ ఇదిగో ఇది కొంచెం చిన్న చిన్న నెంబర్ చేసి పేరు అయినా
నా పేరు కిరణ్. మనం సేవ ఎక్కడ చేస్తున్నారు అయ్యగారు? సేవ గోల్ని కాలేజీ
నేను బైబిల్ కాలేజీ అని చెప్తున్నా కదా, నువ్వు అది చూడలేదు, నేను చూపించింది.
చూపించా. నారాయణ గారు వీళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే.